నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో నడకల ప్రభావం గురించి చర్చించబోతున్నానండి. ఆల్రెడీ మీకు చెప్పినట్టుగా మీరు నా వీడియో కింద కామెంట్ చేస్తే వారికి సంబంధించిన వీడియో చేస్తానని మీకు చెప్తూ వస్తున్నాను. అదేవిధంగా ఒకరు కామెంట్ చేశారండి, దానికి సంబంధించిన వీడియోనే ఇది. మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. అంటే అందరికీ ఉపయోగపడే విధంగా ఎవరైతే కామెంట్ చేస్తారో ఆ వీడియోని తప్పనిసరి చేస్తాను. ఎందుకంటే పర్సనల్గా వాళ్ళు కామెంట్ పెట్టినా నేను పర్సనల్గా రెస్పాండ్ కాను. వంద మందికి ఉపయోగపడే కామెంట్ అవుతే నేను వీడియో రూపంగా చేస్తే అందరికీ సందేహాలు నివృత్తి అవుతాయి కదా. సో ఆ నివృత్తి కోసమే నేను ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఏం పెట్టారంటే, తప్పనిసరి పరిస్థితుల్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న మూడు పోర్షన్లలో ఆగ్నేయ నడక ఉన్న పోర్షన్లో అద్దెకు ఉండడం కానీ, వాయువ్య నడక ఉన్న పోర్షన్లో అద్దెకు ఉండడం కానీ జరిగితే తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పండి. ఇల్లు ఖాళీ చేయవలసిందేనా, దయచేసి చెప్పగలరు అని చెప్పి వారు ఆల్రెడీ క్వశ్చన్ చేశారండి. వారికి నేనేం పెట్టానంటే, ఆగ్నేయము నడక మంచిదే, సో వాయువ్యము నడక కూడా మంచిదే అని చెప్పాను. కానీ వారే మళ్ళీ రెస్పాండ్ అయ్యారు అంటే, మీ వీడియోలోనే చెప్పారు కదా ఆగ్నేయం నడక మంచిది కాదు అని మీ వీడియోలోనే చెప్పారు కదా స్వామి, మరి ఇప్పుడు మంచిదని అంటున్నారు ఎందుకు అంటే, సో ఆ వివరణ ఇస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసినప్పుడు జనరల్గా మనము ఒక ఇంటి ఏరియా గురించి చూద్దాం. ఇక్కడ వచ్చేసినప్పుడు ఇది నార్త్ అండి, ఇది తూర్పు. ఇక్కడ నార్త్లో నుంచి ఇది నార్త్ వెస్ట్ కార్నర్, ఉత్తర వాయువ్యం నడక ఇక్కడ ఉందనుకోండి, ఇది నీచమైన నడక. అంటే ఈ దారి గుండా బయటికి వచ్చారనుకోండి, ఇది నీచమైన నడక. ఉత్తర వాయువ్యం నడక చాలా చాలా నీచమైంది. కానీ ఇక్కడి నుంచి వచ్చారనుకోండి, అంటే ఇప్పుడు దీంట్లో సగభాగంలో నుంచి చూస్తే ఇది తూర్పు ఆగ్నేయం కిందికి వస్తుంది. దీంట్లో నుంచి బయటకు వచ్చారనుకోండి, అది చాలా నీచమైన నడక. ఇప్పుడు చూడండి, సపోజ్ కిచెన్ ఉందనుకుందాం, ఇక్కడ కిచెన్లో నుంచి బయటకు వచ్చారనుకోండి, అది తూర్పు ఆగ్నేయం నడక అవుతుంది, తూర్పు ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. ఇదే విధంగా ఈ ఉత్తర వాయువ్యం అనుకోండి, ఇక్కడ ఉత్తర వాయువ్యం ఉంది. సో ఇక్కడి నుంచి బయటకు వచ్చారనుకోండి, ఈ నడక నీచమైన నడకగా మారే అవకాశం ఉంటుంది. ఇది ఈ ఇలాంటి నడక నడవకూడదు. అంటే వాయువ్యంలో ఉత్తర వాయువ్యం నుంచి నడక నీచమైంది బయటికి వెళ్తే, తూర్పులో తూర్పు ఆగ్నేయం నడక నీచమైంది. కానీ ఒకవేళ పోర్షన్స్ ఇలా ఉన్నాయనుకుందాం, ఇలా పోర్షన్స్ ఉన్నప్పుడు ఇది నీచమైన నడక కాదు అండి. ఎందుకు అంటే ఇక్కడ ఇది ఈ ఇంటికి వాయువ్యం సైడే ఉండొచ్చు, కానీ ఇక్కడ పెట్టిన డోర్ ఉంది చూడు, ఇది ఉత్తర ఈశాన్యము చూపిస్తుంది కాబట్టి ఈ నడక మంచిదే, ఇక్కడ పెట్టింది మంచిదే, ఇక్కడ పెట్టింది కూడా మంచిదే. అదేవిధంగా ఇది కనుక మూడు పోర్షన్లు ఉన్నాయనుకుందాం ఈ విధంగా, అప్పుడు ఏమవుతుందంటే ఈ నడక మంచిది, ఈ పోర్షన్కు తూర్పాగ్నేయం ఈ తూర్పు ఈశాన్యం నుంచి నడక మంచిదే, ఇక్కడ ఉంది మంచిదే, ఇక్కడ ఉంది మంచిదే. చూసారా, అంటే పోర్షన్ చేంజ్ అయిపోయింది. ఉత్తరం వైపు త్రీ పోర్షన్స్ ఉన్నాయండి, ఇక్కడ లాస్ట్ది ఉత్తర వాయువ్యం దిక్కు వచ్చేసింది. ఇది ఈ పోర్షన్లో నుంచి నడిచే నడక ఇది మంచిది, ఈ పోర్షన్లో ఇది ఉత్తర ఈశాన్యం, ఈ పోర్షన్లో ఇది ఉత్తర ఈశాన్యం, ఈ పోర్షన్లో ఇది ఉత్తర ఈశాన్యం, లేదా వీళ్ళు తూర్పు ఈశాన్యం కూడా నడవచ్చు. సో మూడుగా డివైడ్ చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇది చివరికి ఉంది, ఇది ఆగ్నేయం దిక్కు ఉంది, ఈ పోర్షన్లో ఆగ్నేయం. కానీ ఇక్కడ పెట్టినటువంటిది తూర్పు ఈశాన్యం డోరే కాబట్టి ఈ నడక మంచిదే, ఈ నడక కూడా మంచిదే, ఈ నడక కూడా మంచిదే. సో నేనేం చెప్పాను అంటే తూ తూర్పు తూర్పు ఆగ్నేయం నడక నీచం అన్నాను. అంటే తూర్పు ఆగ్నేయం నడక అంటే ఇంట్లో, ఇప్పుడు ఇవన్నీ కాకుండా మనం ఇంట్లోనే చూసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనం ఇంట్లోనే చూసుకున్నాం అనుకోండి, ఇంట్లో ఇక్కడి నుంచి నడక నీచం అవుతుంది, ఇంట్లో ఇక్కడి నుంచి నడక నీచం అవుతుంది, ఈ నడక నీచము, ఈ నడక నీచం. సో తన కామెంట్ చూసి ఏం చెప్పాను అంటే ఆగ్నేయం నడక మంచిదే అని ఎలా చెప్పాను? సో తూర్పు ఈశాన్యం నుంచి ఇలా వెళ్ళారనుకోండి, ఆ నడక మంచిదే. సో ఉత్తర వాయుం వాయుం నడక మంచిదే అంటే ఇక్కడి నుంచి కనుక ఇలా వెళ్ళిపోయారనుకోండి, ఆ వాయుం నడక కూడా మంచిదే. నా ఆలోచన అది. వారు అడిగింది ఏంటి అంటే మీరు మూడు పోర్షన్లు ఉన్నప్పుడు ఆగ్నేయం నడక, సో ఇటువైపు మూడు పోర్షన్లు ఉన్నప్పుడు వాయువ్యం నడక, అవి కూడా మంచివి. కానీ ఏది మిస్టేక్ అంటే దీంట్లో తూర్పు ఆగ్నేయం నుంచి నడక మంచిది కాదు. సో దీంట్లో ఈ సెంటర్ నుంచి ఇటువైపు వచ్చిన నడక మంచిది కాదు అండి. సో వీరు అడిగిన క్వశ్చన్కి సంబంధించిందే నేను ఒక వన్ వీక్ క్రితం నేను ఒకరికి ఆన్లైన్ సర్వీస్ ఇచ్చానండి. వాళ్ళు ఇంటి వీడియో పెట్టారు నాకు. ఆ వీడియోలో నేను ఏం గమనించాను అంటే వారికి ఇక్కడ డోర్ ఉందండి, ఇక్కడ డోర్ ఉంది. సో ఇక్కడ డోర్ అనేది ఉత్తర వాయువ్యం నడక అండి. ఇక్కడ వాళ్ళది వెస్ట్ ఫేసింగ్ అండి. ఇక్కడ డోర్ ఉంది, ఇక్కడ కూడా డోర్ ఇచ్చారు. ఇది ఉత్తర వాయువ్యం నడక, నీచమైన నడక. ఈ డోర్ గుండా నడిచారనుకోండి నీచమైన నడకగా మారిపోతుంది, అది మిస్టేక్. సో ఇంకొకటి వాళ్ళు ఏం చేసుకున్నారు అని అంటే మన నడకల ప్రభావం కూడా ఉంటుందండి, మనం నడిచే నడకల ప్రభావం కూడా ఉంటుంది. ఈ వెస్ట్ వైపు ఉన్న వాళ్ళు, వారికి ఇటు వెస్ట్ వైపు ప్ర ప్రధాన ద్వారం ఉందండి. వాళ్ళు ఇలా రాగానే ఈ స్టెప్స్ని ఎక్కేసి ఈ రోడ్డుకు వస్తారు. ఎప్పుడైతే ఇటువైపు తిరుగుతూ ఉంటారో ఇలా వచ్చేసేసి మళ్ళీ వారు ఈ నైరుతి దిక్కే వెళ్ళే అవకాశం ఉంది అన్నమాట. అంటే ఇటు టర్న్ కావడం నైరుతి దిక్కే టర్న్ అయిపోయారు, నడక నీచంగా మారుతుందండి. వెస్ట్ ఫేసింగ్ ఇళ్లల్లో నైరుతి గనక స్టెప్స్ గనక ఉంటే నడక నీచంగా మారుతుంది, నీచమైన నడక. తను నన్ను ఏమడిగింది అంటే, సార్ ఇలా వెళ్ళగానే రైట్ సైడ్ తిరుగుతున్నాం కదా, పూర్ణబాహు నడక కదా అంది. అది కూడా వాస్తవమే, కానీ దాన్ని మించిన నెగిటివ్ ఎఫెక్ట్ ఇలా నుంచి ఇలా బయటికి రాగానే పడిపోతుందండి. సో ఆమె వారు ఏం చెప్పారు, అవును సార్ ఇది నెగిటివ్ అని కొంత అర్థమైనప్పటికీ సో ఈ దారి గుండా నడుస్తున్నామని చెప్పారు. అది ఇంకా నెగిటివ్ ఇంపాక్ట్ అనమాట. ఉత్తరం కదా అంది, అది ఉత్తర ఈశాన్యం. సో వారికి ఏం సహాయం చేశాను అంటే ఈ దారి గుండా బయటికి వచ్చేసి ఇలా నడవడం స్టార్ట్ చేసేసరికి నెగిటివ్ అనేది వెళ్ళిపోతుందండి. తూర్పు ఈశాన్యం గుండా బయటకు వచ్చేసి ఇటువైపు టర్నప్ అయిపోయి నైరుతి గుండా ఉత్తరం గుండా నడుస్తూ ఉన్నాం. ఇది ఉత్తరం నడుస్తూ ఇలా తిరుగుతూ ఉన్నాం కాబట్టి నెగిటివ్ ఇంపాక్ట్ వెళ్ళిపోతూ ఉంటుంది. సో వీరే గనక మళ్ళీ ఒకవేళ ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి, సో ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉందనుకున్నాం, వాళ్ళు కూడా ఏం చేసుకోవచ్చు అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకు ఇక్కడ ప్రధాన ద్వారం ఇచ్చారనుకోండి, వాళ్ళు వెంటనే బయటకు వచ్చేసి ఇటువైపు నడక స్టార్ట్ చేస్తారు. ఇటువైపు ఇది వెస్ట్ అండి, నైరుతి దిక్కే పెద్ద రోడ్డు ఉంది, ఇటువైపే నడుస్తూ ఉంటారు. వాళ్ళు కూడా నడకల ప్రభావం పడుతుందండి. నీచమైన నడకల ప్రభావము మనిషి మీద పడుతుంది. సో మీరు చూడండి, ఇలా నడిచినప్పుడు మీరు ఆఫీస్కి వెళ్ళారనుకోండి, ఆఫీసులో కూడా ఎవరితో కూడా ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంతెందుకంటే మీరు బయటికి వెళ్దామని రెడీ కాగానే మీకు ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్లో ఎవరితో ఆర్గ్యుమెంట్ చేస్తూనే మీరు నడక నడుస్తూ ఉంటారు. రీజన్ ఏంటి? ప్రమోషన్లు కూడా ఆగిపోతూ ఉంటాయి. మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా సక్సెస్ రిజల్ట్ ఉండదు, ఇన్కమ్ ఉండదు. హార్డ్ వర్క్ ఎక్కువ ఉంది, నాలెడ్జ్ ఎక్కువ ఉంది, వెల్ క్వాలిఫైడ్, వేరే వాళ్ళకి ప్రమోషన్స్ వస్తూ ఉన్నాయి, వాళ్ళు సక్సెస్ రీచ్ అవుతున్నారు, మీరు అక్కడే పడిపోతూ ఉన్నారు. సో దాని ఎఫెక్ట్ చూసుకోండి. అంటే ఇటువైపే నడక ఉన్నప్పుడు ఇటువైపు నడిచే అవకాశం ఉంటే బ్రహ్మాండం అండి. ఇటువైపు నడిచే అవకాశం ఉంటే అటువైపు నడవండి. అది నడిచినప్పుడు నెగిటివ్ ఎఫెక్ట్ ఉండదు స్వామి. ఇటువైపు నడిచినప్పుడే నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. కానీ నేను ఏం చేయాలి స్వామి, నాకు వేరే మార్గం లేదు అంటే ఇటువైపు డోర్ ఎలా ఉందో కింద కూడా తూర్పు ఈశాన్యం దిక్కు డోర్ ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి ఇలా నడక స్టార్ట్ చేశారనుకోండి, అది గ్రౌండ్ ఫ్లోర్ అయినా ఫస్ట్ ఫ్లోర్ అయినా. సో ఫస్ట్ ఫ్లోర్ అవుతే నైరుతి మెట్లు, ఇటు ఇమ్మీడియట్గా నడక స్టార్ట్ అయిపోయింది. గ్రౌండ్ ఫ్లోర్ అనుకోండి, వాళ్ళకి మెట్లతో పని ఉండదు కదండి. సో వాళ్ళు ఇలా బయటకు వచ్చేసి ఇటువైపు వస్తున్నారు కదా, దాని ఇంపాక్ట్ కూడా నెగిటివ్గా పడుతుంది. అంటే నైరుతి దిక్కు ఎవరైనా అడుగుతారు నన్ను, సార్ నేను ఫ్లాట్ కొనాలనుకుంటున్నాను సార్, అపార్ట్మెంట్ ఫ్లాట్ కానీ ఇండివిజువల్ హౌస్ కానీ ల్యాండ్ కొనాలి అంటే, సో నడక ఎటువైపు ఉంది? ఇటువైపే ఉంది సార్, ఇటువైపు చౌరస్తా ఉంది, ఇదే పెద్దగా ఉంటుంది అంటే కాస్త ఆలోచించుకోమని చెప్తాను నేను. అంటే ఇంకా కన్స్ట్రక్షన్ కాలేదు కాబట్టి, కన్స్ట్రక్షన్ అయిపోయింది, బిల్డింగ్ అయిపోయింది, అప్పుడేమంటారు నడకలు మార్చుకో అంటాను. అంటే మీ నడిచే పద్ధతిని మార్చుకోండి, మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి, సింపుల్ లాజిక్. ఇలా అని ఇలా తిరిగి ఇలా వెళ్ళిపోమని చెప్తాను. సో కట్టలేదనుకోండి, కట్టాలి అని డిసైడ్ అయినప్పుడు ఈ విధంగా మీరు మార్చుకోగలిగితే మంచి రిజల్ట్స్ ఉంటాయి. అదేవిధంగా ఇది సౌత్ అండి. సౌత్ వైపు వచ్చినప్పుడు కూడా ఏమవుతుంది అని అంటే చాలామంది ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్ అనుకోండి, ఇక్కడ మెట్లు ఉంటాయి. సో దీని గుండా వస్తారు, దీని గుండా బయటికి వచ్చేసి ఇలా అని ఇమ్మీడియట్గా ఇటువైపు టర్న్ అప్ అవుతూ ఉంటారు కదా, అది నైరుతి నడకే అవుతుంది, అది కూడా నీచమైన నడకే. సో వీళ్ళు కూడా ఏం చేయాలి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా తూర్పు దిక్కు డోరు ఉంటుంది కాబట్టి ఆ నడక నుంచి బయటికి వచ్చేసి ఇలా ఇలా వచ్చినప్పుడు ఆ నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి బయటపడిపోతారు. లేదు సార్ మాది గ్రౌండ్లో ఉంది, గ్రౌండ్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఇక్కడ ఉంటాయి కదండి, ఇక్కడ ఉంటాయి. సో వీళ్ళకి ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏం చెప్తాను అంటే ఇక్కడ ఉన్నప్పుడు ఇలానే వస్తే బాగానే ఉంటుంది, ఇమ్మీడియట్గా వాళ్ళు ఇలాగనే వెళ్ళాలి కాబట్టి ఇటు నుంచి వస్తే దీనికన్నా ఇంకా ఉత్తమమైన ఏంటి అంటే నార్త్ దిక్కు డోర్ ఉందనుకోండి, సో నార్త్ వైపు వెళ్ళండి, ఇలా వెళ్ళండి, ఇలా వెళ్ళండి, అప్పుడు మీరు బయటికి వచ్చేసి ఇటా వెళ్ళిపోయినా నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదు. ఎందుకంటే సౌత్ దిక్కున్న నైరుతి నడక కూడా నీచమైన నడకే అండి. ఇది కూడా గొడవల్ని స్టార్ట్ చేస్తుంది, అల్లర్ని స్టార్ట్ చేస్తుంది, గ్రోత్ ఉండదు. ఒకవేళ ఇలాంటి నడక కనుక ఇంట్లో ఉన్న గృహిణి నడిచింది అనుకోండి, తనకు వెల్ క్వాలిఫైడ్ అండి, బాగా హార్డ్ వర్క్ చేస్తుంది, ప్రమోషన్ ఉండదు, సక్సెస్ రేట్ ఉండదు, వైఫ్ అండ్ హస్బెండ్తో కూడా చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సౌత్ ఏరియా అంతా ఆడవారికి సంబంధించింది, వెస్ట్ ఏరియా ఏరియా అంతా కూడా మగవారికి సంబంధించింది. సో ఈ నడకల వల్ల మీలో సక్సెస్ ఆగిపోతుంది, గొడవలు అవుతాయి, అల్లర్లు అవుతూ ఉంటాయి, న్యూసెన్స్ అవుతూ ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్, ఆఫీస్కి వెళ్తే ఆఫీస్లో న్యూసెన్స్ ఉంటుంది, ఇంటికి వస్తే ఇంట్లో కూడా న్యూసెన్స్ ఉంటుంది. రీజన్ ఏంటంటే సింపుల్ నడకలే. నేను చెప్పినట్టు నడకలను మీరు మార్చుకొని చూడండి. సార్ భలే చెప్పారు సార్, మాకు చాలా బాగుంది అన్నవారికి వీడియో అవసరం లేదు. కొంతమంది వీడియో కింద కామెంట్ చేస్తూ ఉంటారు, నెగిటివ్ కామెంట్, పెద్ద చెప్పొచ్చావులే, వాస్తు లేదు ఏం లేదు. నాయన నువ్వు వాస్తును నమ్మని వ్యక్తివి, ఈ వీడియో చూడడం ఎందుకు నాయన, అవసరం లేదు కదా. వాస్తు ఎవరు నమ్ముతారో వాళ్ళు మాత్రమే చూడాలి. కాలు విరిగిన వ్యక్తికే కాలు నొప్పి తెలుస్తుంది, కడుపు నొప్పి వచ్చిన వ్యక్తికే కడుపు నొప్పి తెలుస్తుంది, బాధపడే వ్యక్తికే బాధ విలువ తెలుస్తుంది. సో నువ్వు నీకేది తెలియదు కాబట్టి నువ్వు నువ్వు అంత హ్యాపీగా ఉన్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు ఈ వాస్తు వీడియోలు చూడకు, కింద కామెంట్ చేయకు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకు ఇచ్చే నాకు చేసే హెల్ప్ మీరు ఒకటే, సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే. దానివల్ల వీడియో ఫార్వర్డ్ అవుతుంది. ఈ వీడియో కింద మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ కామెంట్ రూపంగా ఆ కామెంట్ను తీసుకొని ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది.